వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
అందరికీ నమస్కారం. శరణాగతి కార్యక్రమానికి స్వాగతం. మరి ఇవాళ ఇంకొక లీల గురించి తెలుసుకుందామా? ఇంకెవరు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు ఉన్నారు శ్రీ వైష్ణవ ధర్మ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారు. అమ్మా నమస్తే.
నమస్తే అండి.
మీకు బోలెడు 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 పుణ్యం. మాకు రోజుకు ఒక దామోదర కార్తీక దామోదర లీల గురించి చెప్తున్నారు.
<laughs>
అవి వింటున్న మాకు కొంచెం అంత ఏదో అంటారు కదా, ఊరంతా పుణ్యం తలా పిడికెడు అనేదో ఒక సామెత చెప్తారు.
హ్మ్. తిలా పాపం తలా కొంచెం అంటారు. పాపం విషయంలో రివర్స్.
ఆహా, మేము దాన్ని మార్చేసాము ఎప్పుడు, అది పుణ్యంలో ఆపాదించి చెప్తున్నాం.
<laughs>
మీకు మాకు చెప్తున్నందుకు ఇంత పుణ్యం అయితే అది వింటున్నందుకు మాకు ఇంత పుణ్యమైనా లభిస్తుంది.
అవును. హ్మ్. <chuckles>
కాబట్టి సంతోషంగా ఈ రోజు ఆ కార్తీక దామోదరుని లీల మరొకటి విందాం అనుకుంటున్నాం. మీరు చెప్తే
తప్పకుండా. శ్రీకృష్ణ పరమాత్మ కౌమార దశలో చేసినటువంటి మరొక లీల చూస్ చూద్దాం. అంటే ఆయన చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడే అనేక చేష్టితములు చేసి చూపించాడు. ఆ దివ్య భవ్య బాల్య లీలా రసాన్ని అనుభవించింది యశోదమ్మ నేరుగా కంటితో చూసే.
ఎంత అదృష్టం ఆమెకు అసలు, ఎంత పుణ్యం ఆమెకి.
కదా! ఎంత పుణ్యం చేసుకుందో అని అంటారు అందుకనే.
అంతే.
అయితే ఆ లీలలన్నిటినీ కూడా తాను భగవద్ అనుగ్రహంతోటి కాంచినటువంటి వేదవ్యాస భగవానుడు మనకు అందించారు శ్రీమద్ భాగవత రూపంలో ఆ స్వామి యొక్క లీలలు. అందులో మరొక లీల, విశేషమైన లీల బకాసుర వృత్తాంతం. బకం అంటే కొంగ. ఆ కొంగను ఆవేశించుకుని ఒక అసురుడు వచ్చాడు. కంసుడు పంపిస్తే. కంసుడు యొక్క స్నేహితుడు ఈ బకుడు. తాను ఎంత మందిని పంపించిన అసురుల రూపంలో శ్రీకృష్ణ పరమాత్మ అవలీలగా వాటన్నిటినీ కూడా తప్పించుకుంటున్నాడు. ఆయన పంపించేటువంటి కీడు ఎవరి ద్వారా అయితే అసురులకు జరగాలని పంపిస్తున్నాడో ఆ అసురులకే ఈ కీడు తలపెట్టి వాళ్ళనే అంతమొందిస్తున్నాడు మన శ్రీకృష్ణ స్వామి. అలాంటి కృష్ణ పరమాత్మ ఒకనాడు పిల్లలందరితోటి కలిసి ఆ బలరామకృష్ణులు అలాగే గోపబాలురు అందరూ కలిసి యమునా నదీ తీరానికి ఆడుకోవడానికి వెళుతూ ఉన్నారు. ఆ యమునా నదీ తీరంలోనే ఒక కొంగ జపం చేసుకుంటూ కనిపించింది. ఎలాంటిదంటే కొంగ మన అందరికీ తెలిసిందే కొంగ జపం. జపం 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 కొంగ జపం అని అంటారు.
కొంగ జపం పాట ఒకటి ఉండింది, చిరంజీవి గారి పాట.
అంటే ఒక ఎలా అంటే కొంగ దొంగ జపం చేస్తుందని చెప్తారు. ఒంటి కాలు మీద ఉన్నట్లుగా తదేకంగా నిలు నిలుచుని ఉంటుంది కొంగ. ఎందుకు? నిశ్చలంగా ఉన్నటువంటి నీటిలో తాను కదలకుండా ఉంటే చేప పిల్లలు తన కోసం ఏం కాదులే అదేదో అనుకొని వచ్చేస్తూ ఉంటే తనకు కావలసిన చేప పిల్ల దొరికినప్పుడు మాత్రం లటక్కని తీసుకొని గుటకాయ స్వాహ అని లోపల వేసేస్తుంది కొంగ. అంటే తనకి నచ్చిన చేప పిల్ల దొరికేంత వరకు నిశ్చలంగా ఉంటుంది, కదలకుండా మెదలకుండా. అదేమి జపం చేయడం లేదు, తనకు కావలసిన చేప కోసం అలా ఉంది మార్గం.
<chuckles> దాని వేటలో అదొక మార్గం
అలా నిశ్చలంగా ఉంటుంది కొంగ. దంభానికి సూచనయే కొంగ. కొంగ అంటే దంభం, అంటే మనసులో ఒకటి బయటకొకటి.
దంభం అంటే ఓకే. ఓకే.
ఇప్పుడు కొంగ మనసులో ఏమిటి? దానికి కావలసిన ఆహారం కోసం అన్వేషిస్తూ అక్కడ ఉన్నది. దంభం ఏమిటి? ఏదో నిశ్చలంగా భగవంతుని ఆరాధన చేస్తున్నట్లు, ఒక యోగిలాగా, ఒక తపస్సు చేసుకునేవారిలాగా. కానీ యోగులు తపస్సు చేసుకునేటువంటి వారు భగవంతుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటారు ఆ సమయంలో మనసులో. ఒంటికాల మీద తపస్సు చేసుకునే వాళ్ళందరూ కూడా చూడండి.
హ్మ్.
కానీ కొంగ మనసులో భగవంతుడేం లేడు, తనకు కావలసిన ఆహారం మీద ఉంది ఆమె దృష్టి అంతా కూడాను, ఆ కొంగ యొక్క దృష్టి అంతా కూడాను. ఇది దంభం. కొంగని దంభానికి గుర్తుగా చెప్తారు. అటువంటి ఆ కొంగ నిజంగానే దంభంగా మనసులో ఒకటి పెట్టుకొని, ఏది కృష్ణయ్యకి ఏదో కీడు చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో ఈ బకుడు ఆ బకాసుర రూపంలో వచ్చాడు.
హ్మ్.
ఎంత ఉందో తెలుసునా?
హ్మ్.
ఒక పెద్ద కొండలాగా ఉంది ఆ యొక్క కొంగ.
హ్మ్.
వీళ్ళందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు. అక్కడికి వీళ్ళందరూ ఆడుకుంటూ ఉంటే అమాంతంగా వచ్చేసి ఒక్కసారిగా నిశ్చలంగా ఉంది. ముందు ఏదో అనుకున్నారు, వీళ్ళందరూ ఆడుకుంటారు, దగ్గర దగ్గరగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పటికి ఒక్కసారిగా అమాంతంగా కృష్ణయ్యని మింగేసింది ఈ బకుడు.
హ్మ్.
బకాసురుడు కృష్ణయ్యని మింగేశాడు. మింగేసేటప్పటికి వీళ్ళందరూ ఏదో స్టాచ్యూ పెడితే ఎలా ఉండిపోతారు అలా ఉండిపోయారు.
హ్మ్.
పిల్లలు ఆడుతూ ఆడుతూ స్టాచ్యూ అనగానే కదలకుండా అలా ఉండిపోతారు, ఊపిరి కూడా తీసుకోకుండా ఉన్నంతగా.
స్టాచ్యూ. హ్మ్.
ఆ హఠాత్ పరిణామానికి వీళ్ళంతా దిగ్భ్రాంతి చెంది, అమ్మో వాళ్ళు ప్రాణప్రదంగా చూసుకుంటున్నటువంటి కృష్ణయ్య, కృష్ణయ్యని అసురుడు మింగేశాడు. ఆ బకం మింగేసింది. ఆ బకాసురుడు కొంగ రూపంలో ఉన్నటువంటి అసురుడు మింగేశాడు. వీళ్ళంతా హఠాత్ పరిణామానికి భ్రాంతికి లోనైపోయి, అలా దిగ్భ్రాంతికి లోనైపోయి అలా నిలబడిపోయి చూస్తూ ఉండిపోయారు. ఈ గోప బాలురు, బలరాముడు కూడా ఉన్నాడు అక్కడే. అందరూ అలా హఠాత్ పరిణామానికి స్టన్ అయిపోయారనమాట. కొంగేంటి మింగేసిందా? మింగినటువంటి వాడు ఎవరండి?
శ్రీకృష్ణుడు.
సకల లోకాలని సృష్టించినటువంటి బ్రహ్మదేవుణ్ణి కూడా సృష్టించిన శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీమన్నారాయణుడికి కృష్ణయ్యగా అవతరించాడు. అందరినీ సృష్టించినటువంటి స్వామిని మింగింది. అదేమన్నా ఉండగలదా?
<chuckles>
లోపల అగ్ని పుట్టించాడు కృష్ణయ్య.
హ్మ్.
మండిపోతుంది. ఈ మొత్తం మింగింది కానీ పూర్తిగా కడుపులోకి వెళ్ళలేదు. ఆ లోపల మంటలు. వెంటనే ఈ బకాసురుడు తట్టుకోలేక ఆ మంటలు వస్తూ ఉంటే గొంతులో నుంచి ఉమిసేశాడు.
హ్మ్.
బయటకు వచ్చేసాడు కృష్ణయ్య.
హ్మ్.
వచ్చేసిన కృష్ణయ్యని ముక్కుతో పొడవాలని చూసింది. కొంగకు ముక్కు ఎక్కువగా ఉంటుంది కదా, షార్ప్గా ఉంటుంది.
హ్మ్.
తన యొక్క ముక్కు యొక్క సూటిదనంతో కృష్ణయ్యని పొడవాలని ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే బయటికి ఉమిసేశాడో కృష్ణయ్యని ఈ బకాసురుడు, అప్పుడు వీళ్ళందరూ మళ్ళీ ఫ్రీజ్ అన్న వాళ్ళు కాస్త మళ్ళీ మామూలు అయిపోతే ఎలా అయిపోతారు, అట్లా అమ్మయ్య అని ఊపిరి తీసుకున్నారట.
కొంచెం మామూలయిపోతారు. ఆ! హ్మ్.
చుట్టూ ఉన్నటువంటి మన గోపబాలురు, బలరాముడు వీళ్ళందరూ అమ్మ కృష్ణుడు వచ్చాడు అంటూ.
బలరాముడు.
అప్పుడు లోపలికి వెళ్ళగానే హఠాత్తుగా ఇదైపోయారు, భ్రమించేశారు, ఆ స్టన్ అయిపోయారు.
స్టన్ అయిపోయారు.
బయటికి రాగానే అమ్మాయి అని ఊపిరి తీసుకున్నారు. అంతలోకి మళ్ళీ ఈ బకాసురుడు వచ్చి ముక్కుతో పొడవాలని ప్రయత్నం చేసేటప్పటికి వీళ్ళు ఏం జరుగుతుందో వీళ్ళకి అర్థం కాలేదు. ఆ వీళ్ళకి అర్థమయ్యే లోపు, వీళ్ళు చూస్తున్నటువంటి చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థమయ్యే లోపు కృష్ణయ్య ఏం చేశాడు, ముక్కుతో పొడవడానికి దగ్గరకు రాగానే ఆ ముక్కును అలా అమాంతం పట్టుకొని ఇలా విచ్చదీసేశాడు.
హ్మ్.
ఒక గడ్డి పరకని పిల్లలు ఆడుకుంటూ ఇలా అంటుంటారు, గమనించారు ఎప్పుడైనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మన తాటి చెట్టు ఆకులని అలాగే గడ్డి పరకలని ఊరికే సరదాగా ఇలా అంటారు.
అవునవునవునవును. అవును. ఊరికనే సరదాగా అట్లాగా. హ్మ్.
అట్లా ఇరిపేశాడు బకాసురుడి యొక్క రెండు కూడా ఆ ముక్కు రెండు కూడా ఇట్లా పట్టుకొని రెండింటిని ఇలా చీల్చేశాడు.
ముక్కు. హ్మ్.
చీల్చేటప్పటికి ఒక పెద్ద కొండలాగా అలా పడిపోయింది ఇంకా బకాసురుడు.
హ్మ్.
అలా బకాసురుడి యొక్క నోటిని చీల్చి వేసేశాడు శ్రీకృష్ణ పరమాత్మ.
శ్రీకృష్ణ పరమాత్మ.
చిన్న పిల్లవాడుగా ఆడుకుంటున్నటువంటి కృష్ణ పరమాత్మ ఏమీ తెలియనట్లుగా అమాయకుడిలాగా మనందరినీ కూడా తన యొక్క చేష్టితములతోటి చిలిపిగా ప్రవర్తిస్తున్నట్లుగానే అనంతమైన తన పరత్వ చేష్టితములు చూపిస్తూ ఉంటాడు. ఈ బకాసురుడు యొక్క దంభాన్ని అణచివేశాడు, సంహరించలేదండి. బకాసురుడు చావల, నోటిని చీల్చివేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ దంభం మనలో ఉంటుంది.
హ్మ్.
భగవంతుడిని ఆశ్రయించాము అని అనుకుంటాం, ఆశ్రయించినటువంటి నెపంతో కోరికలు చిట్టా చదువుతాం అక్కడికి వెళ్ళి.
హ్మ్. నేనే నేనే ఆ బ్యాచ్ లో ఉన్నదాన్ని నేనే ఫస్ట్. నాకు ఒక రెండు వందల పుస్తకాల నిండా కోరికలు దేవుడు రాయమనాలే గాని ఐదు వందల పుస్తకం ఇచ్చినా రాసేస్తానేమో.
కోరికలే అటువంటివి సహజం. అవి మనం అణచుకోవాలన్నా అణగవు. ప్రకృతిలో ఉన్నాయి. మన గుణాలు చెప్పుకున్నాం, సత్వ రజో తమో గుణాలు. ఈ ప్రకృతిలో ఉన్న గుణాల కలయిక మన మీద ప్రభావం చూపించి మనలో ఈ తామస రాజస ప్రవృత్తులని ప్రేరేపించి ఒక కోరిక పోగానే ఆ స్థానంలో ఒక వంద కోరికలు పుట్టేటట్లుగా చేస్తాయి. ఒకటి కాదు, ఒకటి తీరగానే వంద పుట్టుకొస్తాయి.
దీని నుంచి ముందర మనం అసలు ఫస్ట్ బాగుపడాలి, బయటికి రావాలి.
బయటపడాలి ఈ దంభంతో. అంటే ఎలా అంటే సభా మధ్యేతు వైష్ణవం అన్నట్లుగా అందరిలోనేమో చక్కని భక్తి ప్రపత్తులు కలిగినట్లుగా నటిస్తారు కొంతమంది, వెనక చేసేవి చేస్తూ.
హ్మ్.
కలికాలం కదండి, మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. స్వామీజీల పేరుతోటి, అంటే అందరు కాదండి, కొంతమంది ఏమిటంటే కపటంతో నాటకాలు ఆడుతూ స్వామీజీల ముసుగులో జనాలను మోసం చేసేటువంటి కలియుగంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. అయితే నిజంగా చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
లేకపోతే కలియుగం ఎప్పుడో పోయి ఉండేదేమో. ఇంకా మనుగడలో ఉన్నది అంటే అటువంటి పుణ్యాత్మలు ఉన్న కారణంగానే.
అమ్మ ఇది ఇట్లా చెప్తారు, ఇది ఎంతవరకు రిలేటబులో నాకు తెలీదు. కలి దోషం మనిషి మీద పడకుండా ఉండడానికి, అంటే కలి మనిషిని అట్రాక్ట్ చేయకుండా ఉండడానికి శైవిజంలో అయితే దక్షిణామూర్తి స్తోత్రాన్ని కనుక రోజు చదివితే కలి కానీ దోషం అంటదు, కర్మ దోషం అంటదు అని చెప్తారు.
దోషం అంటదు అని చెప్తారు.
అట్లా మన వైష్ణవ సాంప్రదాయంలో కూడా ఏమన్నా ఉందా?
ఖచ్చితంగా రామానుజ సంబంధం ఉయ్య ఒరే వഴి ఉడయవర్ తిరువడి. ఉజ్జీవించడానికి ఒకే మార్గం ఏమిటి అంటే రామానుజుల వారి శ్రీపాద పద్మాలను పట్టి ఆశ్రయించటమే. రామానుజుల పాదాలు ఎవరైతే పట్టుకుంటారో అంటే రామానుజుల వారి తిరువడి సంబంధం అంటారు మనకు సంప్రదాయంలో. తిరువడి అంటే పాదాలు. ఆయన శ్రీచరణ సంబంధం ఎవరికైతే లభిస్తుందో భగవత్ రామానుజుల వారి శ్రీచరణ సంబంధం, అలాంటి వాళ్ళ జోలికి కలిపురుషుడు రాడు. కాబట్టి రామానుజుల వారిని ఆశ్రయించడం అంటే సమాశ్రయణాలు అవ్వడం,
సమాశ్రయణాలు అవ్వడం,
పంచ సంస్కారాలు పొందటం.
ఓకే.
భగవత్ రామానుజుల వారిని ఆశ్రయించాము అంటే ఆయనే ఆ భగవంతుడిని చూపిస్తాడు. సాక్షాత్తు శ్రీ అవసరం.
అందుకనే ఆచార్యుడు అవసరము అని చెప్పుకున్నాం మనం.
సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఉభయ విభూతి నాయకత్వ రాసిచ్చేశారు రామానుజుల వారికి.
ఈ కింద ఉండేదంతా కూడా లీలా విభూతి. లీల, ఆయన లీల చూపిస్తాడు ఇక్కడ విభూతిలో. పైన ఉండేదంతా నిత్యమైనటువంటిది, అది నశించదు. ఏ ప్రళయం వచ్చినా కూడా నశించదు. రెండు రకాల ప్రళయాలు చెప్తారు, నై నిత్య ప్రళయం, నైమిత్తిక ప్రళయం అని. ఏ ప్రళయం వచ్చినా కూడా పైన ఉండేటువంటి వైకుంఠం ఉంది చూసారా, దానికే పరమపదం అని కూడా పేరు. అది నశించదు, దాన్ని నిత్య విభూతి అని కూడా పిలుస్తారు. ఇది లీలా విభూతి. ఈ విభూతిని ఆ విభూతికి నాయకత్వం రాసిచ్చారు రామానుజుల వారికి స్వయంగా శ్రీమన్నారాయణుడే. అందుకే ఉభయ విభూతి నాయకుడు రామానుజుల వారు అంటారు.
కామని ఓకే.
ఉడయవర్ అని దాన్నే ద్రవిడంలో పిలుస్తారు. ఉడయవర్ అన్న భగవత్ రామానుజుల వారే.
అచ్చా.
అందుకని రామానుజుల వారి యొక్క పాదాలను ఆశ్రయించుకుని ఉంటే మనకిక ఎటువంటి కలిపురుషుడు మనల్ని ఆవేశించడు, అంటడు, ఆ దోషం ఉండదు.
అంటాడు, ఆ దోషం మనకి పట్టదు. అర్థమైంది.
మనం చెప్పుకున్న ఈ లీలలో ఏమిటంటే విశేషించి దంభం, పైకి ఒకటి లోపల ఒకటి, నోటితో మాట్లాడతారు, మెచ్చుకుంటారు, నొసటితో వెక్కి వెక్కిరిస్తారని అంటారు చూడండి.
లోపల ఒకటి, నొసుగుతో
మనసులో ఒకటి బయటకు ఒకటి ఉండకూడదు. భగవంతుడిని ఆశ్రయించడం ఎలా ఆశ్రయించాలో తెలుసా? వాళ్ళు ఆశ్రయించారు వీళ్ళు ఆశ్రయించారని ఏదో ఫ్యాషన్ గానో లేకపోతే ఏదో డాంబికంగా మనం ఏది చేయకూడదు. త్రికరణ శుద్ధిగా చేయాలి. మనస వాచ కర్మణ చేసే పనిలోనూ స్వచ్ఛత ఉండాలి, మనసులోనూ స్వచ్ఛత ఉండాలి, బుద్ధిలోనూ స్వచ్ఛత ఉండాలి.
కర్మణ.
మాట, మనస్సు, మనిషి పని మూడు ఒకటే రకంగా త్రికరణ శుద్ధిగా భగవంతుడిని ఆశ్రయించాలి. అలా ఆశ్రయించడానికి మనల్ని ప్రేరేపించేది కూడా పరమాత్మే. మనకి ఆ ఇచ్చ ఉంటే చాలు,
అర్థమైంది. అవును అవును. అందుకనే స్వామి దగ్గరికి మనం వెళ్ళాలనుకుంటే అవ్వదు, ఆయన పిలిపించుకుంటేనే అవుతుంది అంటారు ఈ మాట.
ఆయన పిలిపించుకుంటేనే అవుతుంది.
అవును,
అయితే వెళ్ళాలన్న కోరిక మాత్రం ఉండాలి మనలో.
ఉండాలి. ఆ
ఆ ఇచ్చ ఒక్కటి మనం చూపిస్తే చాలండి, మిగతావన్నీ ఆయన చేసేస్తాడు, మనం ఏమీ చేయనవసరం లేదు. ఆ ప్రేమ చూపిస్తే చాలు. ఆ గొల్లలు ఏం చేశారండి వాళ్ళకి ఏమైనా తెలుసా? పాపం అమాయకులు, చుట్టూ ఉన్న గోపాలులకి ఏం తెలీదు, కృష్ణయ్య వెనకాల వెళ్ళిపోతుంటారు. మనకి చూడండి పిల్లల్లో ఈ రోజుల్లో కూడా చిన్నపిల్లల్లో ఒక క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఒక లీడర్ వెనకాల వెళ్తూ ఉంటారు కొంతమంది.
అవును
అంటే గ్యాంగ్స్ గా పెట్టుకొని ఆ గ్యాంగ్ లీడర్ ఏం చెప్తే వీళ్ళందరూ అది ఫాలో అయిపోతుంటారు.
అవును అవును అవును.
మన కృష్ణయ్య పెద్ద గ్యాంగ్ లీడర్, ఆయన ఏం చెప్తే అది మిగిలిన వాళ్ళందరూ కూడా ఫాలో అవుతుంటారు అనమాట.
గ్యాంగ్ లీడర్ అసలు.
ఆ విధంగా అలా గొల్లలకి ఇంకేం తెలీదు, కృష్ణయ్య ఉంటే చాలు, కృష్ణయ్య నామం చెప్తే చాలు, కృష్ణయ్యతో కూడి ఉంటే చాలు, ఆయన అంటే ప్రాణాధికంగా ప్రేమిస్తారు. మధుర భక్తి గొల్లలది, గోపికలది. అటువంటి భక్తితో మన స్వామిని ఆశ్రయిస్తే మన లోపల కనపడకుండా ఉండేటువంటి ఆ దంభాన్ని కూడా ఆయనే పోగొడతాడు.
అద్భుతం అసలు.
ఈ బకాసురుణ్ణి ఎలా అయితే నశింపచేశాడో అలా మన లోపల ఉండేటువంటి ఈ దంభాన్ని కూడా ఆయనే నశింపజేస్తాడు. చేయవలసిందల్లా స్వామి శ్రీచరణాలను ఆశ్రయించటం. అది ఎలా అని చెప్పేది రామానుజుల వారు. ఆయన్ని పట్టుకుంటే ఇది మార్గం సుగమం అయిపోతుంది.
ఇలా వెళ్ళాలి ఎప్పుడు.
అంతే.
నేరుగా వెళ్ళిన దానికన్నా
ఆచార్య మార్గం ద్వారా వెళ్తే ఇంకాస్త సులభం అవుతుంది.
సులభం అవుతుంది స్వామి ఆశ్రయం.
అర్థమైందమ్మా, చాలా క్లియర్గా అర్థమైంది.
<chuckles>
సో ఇప్పుడు ఒక ఆచార్యుని, మా ఆచార్యులు మీరే అంతే, మేము మేము స్వీకరించేసాం అంతే.
<laughs> ఆచార్య శ్రీహస్త పరికరం మాత్రమే ఈ దాసురాలు.
<laughs>
రామానుజ దాసాను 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 దాసురాలుగా మాత్రమే. అందుకే నా పేరు చెప్పుకోవడానికి కూడా నేను అలాగే ఇష్టపడతాను.
<laughs>
Padmaja Ramanujadasiగానే ఇష్టపడతాను. చాలా మంది మీకు ఏవో బిరుదులు ఉన్నాయి కదండి, అవి చెప్పొచ్చు కదండి అని అంటారు. లేకపోతే మీ ఇంటి పేరు చెప్పొచ్చు కదండి, పసుమర్తి పద్మజకుమారి అని చెప్పొచ్చు కదా, శ్రీ సూక్తి సుధాజరి, విశదవాకు విశారద ఇవన్నీ చెప్పొచ్చు కదా అంటారు. నేను పద్మజ రామానుజదాసిగానే ఇష్టపడతాను. మన స్వరూపం అది. ఎప్పటికప్పుడు నేను నాది అనేది అలా అహంకార మమకారాలు మన దరికి చేరనివ్వకుండా మేమంతా రామానుజ దాసులం అన్న విషయం ఎప్పుడు గుర్తుకు చేసుకోవటం కోసం అందరికీ నేను అలా పరిచయం అవడానికే ఇష్టపడతాను.
లీల వింటూ ఉంటే అందులోని తత్వం తీసుకోవడం ఒక ఎత్తు అయితే, మీ గురించి విన్నప్పుడు అందులోంచి తీసుకోవడం ఇంకొక తత్వం.
<laughs> అడిగాను అడిగాను.
మాకు చాలా సంతోషంగా ఉంటుంది మీతో మాట్లాడితే. ఏదో మనసంతా చాలా ప్రశాంతంగా, ఏదో ఒక కామ్ డౌన్ అయిపోతున్నట్లుగా హాయిగా ఉంటుంది మీ మాటలు విన్నా, మీతో ఉన్నా.
అది భగవత్ కథా శ్రవణ వైభవం. దాసురాలు ఏమీ లేదు, నథింగ్.
<laughs> మీరు అలా అంటూనే ఉంటారు, మీతో ఉన్నంతసేపు ఇలా మీ గురించి నేను అంటూనే ఉంటాను.
ఆయన వైభవం, ఆయన గొప్పతనం, ఆయన లీల విన్న వాళ్ళకి అలాగే. <chuckles>
మొత్తానికి ధన్యవాదములమ్మా. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
జై శ్రీమన్నారాయణ.